పోదండి జిడ్డు తిరుపతి తీసుకొస్తే మా చుట్టుపక్కల వాళ్ళు ఇమీడియట్గా అడిగేస్తారు కొండ పోయిచ్చారా వాసన వస్తుంది లడ్డు వాసన వస్తుందండి అంత రుబాలించే విధంగా ప్రసాదాలు ఉండేంతా చాలా పవిత్రమైన చాలా పవిత్రమైన ప్రసాదాలు ఉంది మేము దానికోసం మేము వెంపర్లాడేవాళ్ళం ఆ ప్రసాదాలు దొరక దొరకడం కోసం ఆ తర్వాత ఈ సంఘటన చూసిన తర్వాత గత ఐదేళ్ల పరిపాలనలో లడ్లు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు తిరుపతి నుంచి నాకు కొద్దిగా లడ్లు కావాలి పంపించాలని పంపించాను సెకండ్ డెక్కి స్మెల్ వస్తానని చెప్పారు సాయంత్రానికి క్రికెట్ బంతులు అయిపోయినాయి తినలేకపోతున్నాం సార్ అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు దీనిపై నేనే కాదు సార్ భక్తులందరూ కూడా గత ప్రభుత్వం అధికారులకి కంప్లైంట్ చేస్తారు చేసేది కాకుండా ఏదో తేడా కొడుతుంది అన్న పైన చాలా తప్పుగా ఉన్నాయి ఆ బియ్యం అనేది సరిగా వాడట్లేదు నాట్ ఓన్లీ నెయ్యి లడ్డుకు వాడతారు అన్న ప్రసాదాలు కూడా వాడతారు స్వామివారి కైంకర్యాలకు వాడతారు నైవేద్యానికి వాడతారు అభిషేకాన్ని వాడతారు కింద ఉన్నటువంటి బాలాజీ వెంకటేశ్వర స్వామి సబ్దర్ లింక్ ఉన్నటువంటి టెంపుల్ గానీ తెలుచామ టెంపుల్ గానీ పద్మావతి టెంపుల్ కూడా వాడతారు సో ఇవి ఒక రకమైన స్మెల్ వచ్చేది ఏదో మేము భక్తి భక్తి భావంతో ఎంగుకలే స్వామివారి ప్రసాదం మీద అనేసి కొంత అడీస్ అయిపోయిన కూడా తెలిసింది కానీ అనేక కంప్లీట్ రావడంతో వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్ ఎక్స్పర్ట్స్ తో కంప్ చేసింది ముగ్గురితో వాళ్ళు విజయ్ కుమార్ రెడ్డి డిఆర్ఐ డిఆర్ఏ సీనియర్ అధికారి సురేష్ కుమార్ డైలీ ఎక్స్పర్ట్ అలాగే స్వర్ణలత గారు తమ తెలంగాణ వెటర్నరీ కాలేజీలో లో సీనియర్ ప్రొఫెసర్ వీళ్ళు ఒక నెల పాటు ఎందుకు ఈ ప్రసాదాలు ఈ విధంగా ఉన్నాయి బియ్యాల లోపమా నెయ్య లోపమా చేస్తున్న విధానం లోపమా అనే విషయాన్ని పరిచేసారు తీరా వాళ్ళు పరిశీలిస్తే యాభై ఏళ్లుగా పూర్తిగా నందిని నందిని కర్ణాటక నుంచి వచ్చేది నందిని మొదటి పేరు ఏంటంటే కర్ణాటక మిల్క్ నందిని డైరీకి ఇరవై ఏళ్ళకి అవతారం అంటే కంపెనీగా మార్చుకున్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ఆదాయం లేకుండా సేవా దృక్ పొందుతాం ఇచ్చేవాడి సడన్లీ నెయ్యి నిలిపేశారు దీనిపైన కర్ణాటక శాసనసభలో హెచ్చరిగింది మనం కొండ పంపించిన నెయ్యి ఆపేశారు ఇది చాలా తప్పు వితౌట్ అంటే లాభపేక్ష లేకుండా సోమవారికి ఇస్తున్నటువంటి నెయ్యిని ఆపేసారి అని చెప్పి కర్ణాటక శాసనసభలో డిస్కస్ చేశారు ఇది కూడా మర్చిపోయారు మా జగన్మోడి గారి ఆ తర్వాత వీరండి ఏఆర్ ప్రొడక్షన్స్ ఏఆర్ డైరీస్ అలాగే ఆల్పస్ డైరీస్ గుజరాత్ నుంచి కొన్ని డైరీలు వీళ్ళు టెండర్లు ఇచ్చామని చెప్పారు టెండర్లు అక్కడ ఎవల వీళ్ళు నాలుగు వందల పదకొండు రూపాయలు సప్లై చేస్తున్న నెయ్యిని మూడు వందల ఇరవైకి ఇస్తామని చెప్పి నాలుగు కంపెనీలు టెండర్లు ఇచ్చారు ఆ నెయ్యి ప్రతి రోజు పదిహేను వేల కేజీలు నెయ్యి రావాలి కొండ అన్నిటికి కావాలి సరిపోయింది ఆ నెయ్యి వచ్చిన తర్వాత ఏ రెండు వేల ఇరవైలో ఇది నేను చెప్పిన మాట కాదు కర్ణాటక ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి చెప్పిన మాట రెండు వేల ఇరవైలో డైరీ నందిని డైరీ నెయ్యి పంపిన ఆపేసింది రీసెంట్ గా మళ్ళా రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ పంపిస్తున్నాం ఆ తర్వాతనే ప్రసాదాలు మారాయి నేను దర్శనానికి వెళ్ళాను నిన్ననే వెళ్ళాను ప్రసాదాలు తీసుకున్నాను అన్న ప్రసాదం తిన్నాను ఉచిత ప్రసాదం తిన్నాను ఎప్పుడో చిన్నప్పుడు తిన్న తుడిచి మాకు గుర్తొచ్చింది నేను అబద్ధం చెప్పడం కోసం చెప్పడం లే ఇప్పటికీ మా ఇంట్లో ప్రసాదాలు ఉన్నాయి మా చుట్టుపక్కల తీసుకున్నారు ఎందుకు నీ మాట వచ్చిందంటే చెప్తాను సార్ మీరు లక్ష్మణరావు గారు లక్ష్మణ్ రావు గారు ఒక నిమిషం లక్ష్మణరావు గారు జనరల్ గా జరిగే రాజకీయ చట్టం ఒక నిమిషం శ్రీనివాసరావు గారు ఒక నిషం జనరల్ గా జరిగే రాజకీయ చర్చ లక్ష్మణరావు గారు వినండి జనరల్ గా జనరల్ గా జరిగే రాజకీయ చర్చలు వేరు జనరల్ గా జరిగే రాజకీయ చర్చలు వేరు ఎమోషనల్ ఇది ఒక ఎమోషనల్ సిచ్యువేషన్ జనరల్ రాజకీయ చర్చలు కాదు ఇది తెలుగుదేశం పార్టీ వైసీపీ జనసేన కాంగ్రెస్ పార్టీ మధ్య జరిగే చర్చ కాదు ఆయన మాటల్లో ఆయన మాటల్లో తప్పే ఉంది ఆయన మాటల్లో తప్పే ఉంది ఆయన లక్ష్మణరావు గారు ఆయన మాటల్లో తప్పే ఉంది ఎందుకు వికటాహాసం దేనికి ఎందుకు లక్ష లక్ష లడ్డూలు లక్ష లడ్డూలు అయోధ్య రామ మందిరాన్ని పంపించిందని చెప్పేసి ఈ రోజు రామ మందిరం ట్రస్ట్ వాళ్ళు చెప్తున్నారు లక్ష లడ్డూలు అయోధ్య రామ మందిరానికి పోయినాయి భయం భయం భయపడుతున్నారు భక్తులంతా దాని మీద మీరు సమాధానం చెప్పడం మర్చిపోయి రాజకీయ చర్చలు వేసుకుంటూ వికటాహాసాల టీవీ చర్చల్లోకి వచ్చి మీకు తమ్మోదైనా ఉంటే

ఇప్పుడే బయటకు వచ్చింది ఇప్పుడే బయటకు వచ్చింది ఇప్పుడే బయటకు వచ్చింది ఇప్పుడే గతంలో కూడా గతంలో కూడా సెకండ్ సత్యం గారు సెకండ్ సెకండ్ లక్ష్మణ్ రావు గారు లక్ష్మణ్ రావు గారు వన్ సెకండ్ ప్రజలు చూస్తున్నారు నా టైం తీసుకోవడం కరెక్ట్ కాదేమో నీ టైంలో మాట్లాడితే బాగుండేది బాగుండేది కంక్లూడ్ చేస్తాను శ్రీకాంత్ గారు నేను చాలా సెంటిమెంట్ గా కూడా ఆలోచిస్తున్నాను ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు చూస్తున్నాను ఈ రిపోర్ట్లు ఏమొచ్చాయి పన్నెండు రకాల కల్తీ వచ్చింది ల్యాబ్ రిపోర్ట్ ఇది రియల్ ల్యాబ్ రిపోర్ట్ రెండు సార్లు కాదు పది ల్యాబ్లు చేసి వచ్చిన రిపోర్టు ప్రైవేట్ తీసుకున్న రెండు ల్యాబ్లు అది వచ్చి నేషనల్ డైవర్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన రిపోర్ట్ సో మొదట సోయాబీన్స్ ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ స్క్రీన్

ఈ రోజు ఫిష్ ఆయిల్ బీప్ ఫ్యాక్ లాడ్ అలాంటి పంది మాంసం కొబ్బరి గోధుమ పిండి ఇవి కాకుండా గుడ్డు అనేక అంశాలపై క్లియర్ గా శ్రీనివాస గారు రిపోర్ట్ ఆయన అడిగారు రిపోర్ట్ ఐన్యూ స్క్రీన్ పైన కూడా ఉంది ప్రజలు చూస్తున్నారు మీరు అడిగారు ప్రజలు విన్నారు ప్రజలు చూస్తున్నారు బస్

వెల్కమ్ బ్యాక్ టు వన్ సెకండ్ వన్ సెకండ్ వన్ సెకండ్ శ్రీనివాస